హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం జాతీయ చిహ్నాల గురించి అయితే తెలుసుకుందాం. సో మనది భారతదేశం, మనమంతా భారతీయులం. మన దేశం చాలా పురాతనమైన దేశం. సో మన దేశానికి సంబంధించినటువంటి జాతీయ చిహ్నాలు కనుక చూసుకున్నట్లయితే మొదటిది వచ్చేసి జాతీయ పుష్పం. మన జాతీయ పుష్పం తామర పువ్వు. ఇది నీటిలో ఉంటుంది. దీనికి ఎర్రని రేకులు ఉంటాయి. నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి జాతీయ పక్షి. మన జాతీయ పక్షి నెమలి. ఇది పక్షులన్నింటిలో చాలా అందమైనది. ఇది చక్కగా నాట్యం చేస్తుంది. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి జాతీయ మృగం. మన జాతీయ మృగం వచ్చేసి పెద్ద పులి. ఈ జాతి క్రమేణా అంతరించిపోతున్నది. కావున పులులను మనం రక్షించుకోవాలి. నెక్స్ట్ జాతీయ జెండా. దీనినే మువ్వన్నెల జెండా అని కూడా అంటారు. దీని రూపకర్త వచ్చేసి పింగళి వెంకయ్య గారు. దీనిలో కాషాయం రంగు, తెలుపు, ముదురు ఆకుపచ్చ అనే మూడు పట్టీలు ఉంటాయి. ఈ జెండా మధ్యలో తెల్ల పట్టికలో అశోకుని ధర్మచక్రం అయితే ఉంటుంది. నెక్స్ట్ మన జాతీయ గీతం. మన జాతీయ గీతం జనగణమన. దీనిని రవీంద్రనాథ్ ఠాగూర్ రచించారు. ఇది అవిభక్త భారతదేశంలోని రాష్ట్రాలను తెలుపుతుంది. నెక్స్ట్ మన జాతీయ గానం. మన జాతీయ గానం వచ్చేసి వందే మాతరం. దీనిని బంకిం చంద్ర చటర్జీ రాయడం అయితే జరిగింది. స్వాతంత్రోద్యమ కాలంలో దేశభక్తులు ఈ పాటలోని వందే మాతరం అనే దాన్ని తమ నినాదంగా వాడుకున్నారు. ఇది భారత జాత ఔన్నత్యాన్ని చాటి చెబుతుంది. నెక్స్ట్ చివరగా జాతీయ ముద్ర. మూడు సింహాలు మన జాతీయ ముద్ర. నాలుగవ సింహం వెనకల ఉంటుంది. దీని పీఠ భాగంలో ఒకవైపు ఎద్దు, ఇంకొక వైపు గుర్రం అయితే ఉంటాయి. సో ఇవి ఈ ఏడు వచ్చేసి మన జాతీయ చిహ్నాలు.